ಪ್ರೀತಿಯ ಕರ್ತನಲ್ಲಿ ಪ್ರಿಯರೇ ಈ ಸಮಯ ಮುನ್ನು ಈ ಸಮಯದಲ್ಲಿ ಏಸು ಕ್ರೀಸ್ತುವಾರಿ ಏಸು ಕ್ರಿಸ್ತನ ನಾಮದಲ್ಲಿ ಕ್ಲುಪ್ತ ಚರಿತ್ರವೆಂದಾಮು ಮತ್ತು ಹೊಸ ಚರಿತ್ರೆಯನ್ನು ನಾವು ಕೇಳೋಣ ದೇವುಡು ದೇವರು ಏಸು ಕ್ರೀಸ್ತನು ಪೇರುಣ ಏಸು ಕ್ರಿಸ್ತನ ನಾಮದಲ್ಲಿ ಶರೀರಧಾರಿಗ ಶರೀರಧಾರಿಯಾಗಿ ಲೋಕ ರಕ್ಷಣಾರ್ಧ ಲೋಕ ರಕ್ಷಣಾರ್ಥವಾಗಿ ವಚನನು ವಾರ್ಥ ಆತನು ಬಂದಿದ್ದಾನೆ ಎಂಬುದಾಗಿ ವಾರ್ತೆ మృష్టి ఎల్గొ ప్రవేశ కాలము నుండి మరియు సృష్టి పాప ప్రవేశ కాల దేల సంవత్సరం వరకు నాలుగు సవర వర్షవ దైవజ్ఞానం దైవజ్ఞరెరిగూ తిళు వచ్చేను దైవ వాక్యవు ఎల్గొతా బంద్రికాల రక్షకుడైన త్రియక రక్షకనూ కన్యక గర్భమున కన్యక గర్భ దళంక రూపీగా జన్మించేను నిష్కలంక రూప ఆతను జన్మించను సత్ప్రవర్తనను మాదిరి చూపించేను ఆతను సత్య ప్రవర్తన మాదిరియన తోరసను ధర్మములు బోధించేను ఆతను ధర్మవన్న ఆతను బోధించను తన వచ్చి అనేకరు బంధు శాంతి పొందుడని ಮತ್ತು ಆ ನೀವು ಶಾಂತಿಯನ್ನ ಹೊಂದಿರಿ ಎಂಬುದಾಗಿ ಅಂದರಿಗೆ ಚೆಪ್ಪೇನು ಎಲ್ಲರಿಗೆ ಆತನು ತಿಳಿಯಪಡಿಸಿದನು ಪಡಿಸಿದನು ಪಾಪ ಪರಿಹಾರ ಪಾಪಿಗಳಿಗೆ ಪಾಪ ಪರಿಹಾರವನ್ನು ತಿಳಿಯಪಡಿಸಿದನು ರೋಗುಲನು ಮಂದು ಬಾವು ಚೇಸೆನು ರೋಗಿಗಳಿಗೆ ಯಾವ ಔಷಧವಿಲ್ಲದೆ ಗುಣಪಡಿಸಿದನು ಭೂತ ಪೀಡಿತಲಕ್ಕೆ ವಿಮುಕ್ತಿ ಕಲಗಿಂಚೇನು ಯಾವಗಳಿಂದ ಪೀಡಿಸಲ್ಪಡುತ್ತಿರುವಂತವರಿಗೆ ವಿಮೋಚನೆಗೊಳಿಸಿದನು ತಾರಸಿಲ್ಲಿನ ಮೃತನನ್ನು ಬ್ರತ್ಯಾಪದಲ್ಲಿರುವಂತಹ ವ್ಯಕ್ತಿಗಳನ್ನು ಕೂಡ ಆತನು ಜೀವಿಸುವಂತೆ ಮಾಡಿದನು నీటిని గద్దించి ఆతను గాలి గదురిసి శిష్యులను మరణాపయము నుండి తప్పించేను శిష్యరణాపయ రక్షించను సందేశానికి ఎక్కువ మందికి ఐదు సవర జనకివరి అద్భుత ఆహారమును కల్పించి ఆతను అనేక సత్య ఆహారను శత్రువులను క్షమించెను శత్రులన్న క్షమించ అందరితో కలసిమెలిసి ఉండెను ఎలా సేరి లోకమ నిమిత్తమై లో ప్రాణ సమర్పణ చేయవచ్చు చంపగా సమర్పణిచ్చేను ఆతన విరోధి శత్రులు ఆతనూ సాయసిదురు కూడా సహిదానికి ఒప్పికను మూడవ నాడు బ్రతికి వచ్చి ఆతను మూరనే దిన ఆతను తిరిగి జీవంతి ఎద్దు బలబడేను ఆతను కణితాలు సైతనూ దయ్యములను దెవ్వగలను పాపములను పాప ఫలితములు కష్టములను పాప ఫలిత కష్టవెలిచు మరణ జయసములను ఆతన విషయంలో లోకమంతడిగా తెలుపు ఆతన విషయాల లోకకెల్ తిళిపడెంబా తన శిష్యులకు ఆజ్ఞాపించి తన ఆజ్ఞాపించి దేవలోకమునకు వెళ్ళెను

సన్నిధిలో ఉండగా అయ్యనవరు కర్తన దేవుడు కనబడి మాట్లాడినటువంటి నేను కాదు మాట్లాడిన అద్భుతవాలి రాయలసీమ ప్రాంతమైన రాయలసీమ ప్రాంత అనంతపురం జిల్లా వెళ్ళు అనంతపురం జిల్లా నిన్ను నిలువుకుని నేను నిన్న ఆ స్థలకొండ అద్భుతమైన కార్యములు

జరిగస్తున్నారు శక్తి శనివారము జరిగే కార్యక్రమాలకు శనివారం జిల్లా అనేక జిల్లాల నుండి వేరే రాజ్య ఈ కర్ణాటక రాష్ట్రము నుండి ఈ కర్ణాటక రాజ్యద అనేక జిల్లాల నుండి అనేక వేలాది ప్రజలను సవిరు గట్టలే జనరు ప్రతి శనివారము ప్రతి శనివారూ బుద్ధిశాలకు దేవుడు నడిపిస్తున్నారు శస్తే దేవరు నడిసే ప్రియరే శనివారం జరిగే శనివారం నడివ కార్యక్రమాల కొరకు శాల కార్యక్రమ ఎకరముల ఫలాన్ని అరవతొందు ఎకరే ఆ సువిశాల వంత దేవుడు దయచేస్తారు దేవరు దయపాలిస్తారు అరవై ఒక్క ఎకరముల ఫలములు అరవత ఎకరే ఆ హొల ఇండియా ఇంలోనే ఈ భారతదేశ క్రైస్తవ ప్రార్థన మందిరములన్నిటిలో క్రైస్తవ ప్రార్థన మందిరెరూ కూడా అతి పెద్ద మందిరాన్ని అతి దొడ్డవన్న మందిరవన్న గుత్తిలో దేవుడు కట్టించారు గుత్తి పట్టణి దేవుడు కట్టిస్తానే ప్రిలర్ కర్చనల్ ప్రియరే లక్ష మంది దేవుని ఆరాధించి గొప్ప మందిరాన్ని దొడ్డ మంది దేవుడు దేవరు గుద్దీ కట్టే ఈ మందిరము ఈ మందిరము ఆరు సంవత్సరాల కాలము పనులు జరిగినాయి ఆరు వర్ష కాల ఈ కలస నడిదిదే 18 స్లాబ్ వేయబడ్డాయి పదినెంట్ స్లాబ్ మేలు హాకిల్ పట్టిదే ఒక్కొక్క స్లాబ్ ఒందాబ్ అోడు రోజులు పని జరిగేది ఎరడు దిన కేస నడి రోజు తెల్లవారుజామున జామ ఐదు గంటలకు ప్రారంభమైన పని రెండు అందుకొడ్రీ ఐదు గంటే ప్రారంభిస్తారీకాల వరకు జరిగేది ఎరడు దినేకాలంటే నడి అయితే ఆ మందిర నిర్మాణపు పనులలో ఆ మందిరవన కట్టడదా ఒక్క కూలి వారు కూడా లేరు ఒక్కడ లేబర్స్ ఆగ్లి కూలి ఇలా అందరు విశ్వాసులే ఎలా కూడా విశ్వాసే ప్రియరే ఆఫీస్ సైడ్ కచేరి డాక్టర్స్ అయిన వారు వైద్య ఇంజినీర్స్ అయిన వారు ఇంజినీర్ అన్ని వ్యాపారాలు చేసేవారు కూలిసరు అట్ల చదువుకున్న యవనసులను కుమారులు కుమార్తెలు విద్యాభ్యాడీ హుడుగీయస్థరు అందరూ కూడా ఎల్ సేరి పద్దెనిమిది స్లాబ్ల పనుల సమయంలో హెంట్ స్లాబ్న హాకుమయ వారి పనులను మానుకుని బిట్టు దేవుని పనిలో ఉండడం జరిగింది దేవర సేవే దేవర కలసర బందరు ప్రియరే ఆ రీతిగా దేవుడు అని కార్యం జరిగింది ఆ రీతి ఆగి దేవరు అద్భుత కార్యవర్యా మహారాజుకు జై దేవుడు కట్టించిన దేవుడు ఈ ఈ మందిరమునకు కట్టిందే విదేశీ సహాయము విదేశీ సహాయము నిల్వ సొమ్ము ఆస్తి ఆగలి నిరుకు రాబడి లేకుండా హణద హణి కేవలము దేవుని మేదే ఆధారపడి కేవల దేవర మేలే సంపూర్ణ ఆధారపట్టు దేవుడ ఆ కార్యను జరిగిపోయి దేవుడు ఆ కార్యవర్ నార ఎవ్వరికి కూడా యారన్ను కూడా ఇంత గొప్ప మందిరం కట్టబడుతున్నారు

ఆ ప్రతిష్ఠే దిన దేవు ఎంతో మహిమతో జరిగించారు దేవరు ఎస్టో మహిమ నడిసిక మందిర ప్రతిష్ట మందిర ప్రతిష్ఠి 8 లక్షల మంది హాజరయ్యారు 8 ఎ జనరు హాజరగ్రు యేసు మహారాజుకు జై మందిర ప్రతిష్ట దినమున మందిర ప్రతిష్ట దిన ఆశీర్వద విందు మటన కొరకైనా ఖర్చు ఆశీర్వద భోజనకే ఖర్చు ముప్పై రెండు లక్ష అవక్ష యాభై వేలు ఐవత్ ఒక్క ದಿನ ಒಂದು ದಿನಕ್ಕಾಗಿ ಆಯ್ ಖರ್ಚು ಆದಂತಹ ಖರ್ಚು ಕೋಟಿ ರೂಪಾಯಿ ಒಂದು ಕೋಟಿ ರೂಪಾಯಿ ಆಯಿತು ಪ್ರಿಯರೇ ದೇವರು ದೇವರು ಎಂತೋ ರೀತಿಯಲ್ಲಿ ಶಕ್ತಿಯನ್ನ ಕೃಪನ್ನು ಚೂನ ಕೃಪೆಯನ್ನು ತೋರಿಸುತ್ತಾ ಆ ಕಾರ್ಯನು ಜರುಗಿಸ ಕಾರ್ಯಗಳನ್ನ ಮಾಡಿಸುತ್ತಾ ಇದ್ದಾರೆ ವೀಟಿ ಮೀರಿ ಗ್ರಹಿಸಲಿ ಇವೆಲ್ಲವನ್ನ ಕೇಳಿಸಿಕೊಳ್ಳುತ್ತಾ ಇರುವಾಗ ನೀವು ಅರ್ಥ ಮಾಡಿಕೊಳ್ಳಬೇಕೆಂಬುದಾಗಿ ವಿನಂತಿಸುತ್ತೇನೆ ಅರವೈಕು ಎಕರ ಮುಲ್ಲ ಶಾಲೆ ಚುಟ್ಟು ಪ್ರಿಯರೇ ಅರವತ್ತೊಂದು ಎಕರೆಯ జమీ నల్ సూ కూడా కోట్ల విలువైన గోడ నిర్మించే ప్రయరే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ ఇది గ్రౌండ్ శాలౌండ్ అోడ్లు ఆరు సిమెంట్ రస్ పురుషులకు స్త్రీలకు పురుషు మరి స్త్రీయరిగే వాటర్ సెక్షన్స్ బాత్ూమ్స్ అదే రీతి బాత్రూమ్స్ శౌచాలయో సుందర ఏర్పాటు చేయడం జరిగింది కర్తనల్లి ప్రియరే బైబిల్ మిషన్ గిస్థత శాకు వచ్చిన బైబిల్ మిషన్ గుత్తి స్వస్థత శాలి లక్షలాది ప్రజలు లక్షానుగట్టలే జనరు వారిచె సాక్ష్యము సాక్షి ఏనందే ఇది ఒక చోకముల ఉంది నోడ్రీ ఇది చిక్క పరలోక ప్రియర ఖర్చనరే బైబల్ మిషన్ శాకు అదే గి బైబల్ మిషన్ శాలి అనేక మిషన్కు చెందినటువంటి అనేక సంస్థ సేరంత వారు మరియు అయనవరు బరుతారు శాలకు వచ్చినప్పుడు ఆ ఒక్క వారు తెలియజేసినటువంటి మాట మాత్రేనంద్రేమె విదేశాన్ని తిరుగుదే మేము ఎన్నో కార్యక్రమాలు చూసాము కానీ ఇటువంటి కార్యక్రమాలు ఆదరే ఇంత కార్యక్రమవను మేము ఎక్కడ చూడలేదు ఎల్లి కూడా నోడలే వారు బలో యేసు మహారాజుకు జై ప్రిల్లరా ప్రియరే ప్రతి శనివారము ప్రతి శనివారము దేవుడు జరిగించే దేవుడు నడిసినంత బైబిల్ మిషను బైబిల్ మిషను స్వస్థత శాలి స్వస్థత కార్యక్రమాలు రెండు కార్యక్రమాలు ఎరడు కార్యక్రమాలు ఒకటి ఒక్క దేవుని వాక్యము దేవర వాక్య పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధ గ్రంథదల్లి లీ పరమ గీతము పరమ గీతే ప్రకటన గ్రంథము ప్రకటనే పుస్తక అనబడే గ్రంథాలు ఎ ಅನೇಕ ರಹಸ್ಯಗಳಿಂದ ಕೂಡಿಸಲ್ಪಟ್ಟಂತಹ ಗ್ರಂಥಾಲ ಈ ಒಂದು ಗ್ರಂಥಗಳಾಗಿವೆ ಪ್ರತಿ ಶನಿವಾರವೂ ಕೂಡ ಶನಿವಾರವೂ ಕೂಡ ಶಾಲಲು ಈ ಶಾಲೆಯಲ್ಲಿ ಪ್ರಕಟಣೆ ಮತ್ತು ಪರಮ ಗೀತೆಯನ್ನ ದೇವರು ವಿನ್ಪಿಸು ದೇವರು ಕೇಳಿಸ್ತಾ ಇರ್ತಾರೆ ರೆಂಡವದಿ ಎರಡನೇದು ಏಳು ಮೆಟ್ಲ ಏಳು ಮೆಟ್ಲ ಧ್ಯಾನವು ಏಳು ಮೆಟ್ಲ ಧ್ಯಾನಮು ಏಳು ಮೆಟ್ಟಲುಗಳ ಧ್ಯಾನವು ಕೆಂಟನರ ಸೇಬು ಪ್ರಿಯರ ಬಲವಾದ ಸೇವೆ ನಡೀತಾ ಇರ್ತದೆ ಪ್ರಿಯರೇ ಕೆಂಟನರ ಸೇಬು ಕೂಡ ఆ సమయ ప్రత్యేక అందరు మోకాళ్ళపై నిలబడి ఆళ్ళు మెట్ల ధ్యాన ఎల్లరు కూడా మొణకాలు దేవుని వైపు చూడడం జరుగుతుంది దేవర కడే నోడవంత వృద్ధులు కూడా మోకరిస్తారు మత్తు ముదుకరు కూడా మొణకాలు ఊర్తాయితారు కుమారులు కుమార్తెలు మోకాళ్ళు దిగరు హుడు మొడకాల మేరకు ఇష్టపడ చిన్న పిల్లలు కూడా మొణకాలు ఉట్ల ధ్యానములో ఏమెట్ల ధ్యానం దేవుడు కనబడి దేవరు కనసడడం జరుగుతుంది దేవరు మాట్లాడదు నడితా ఇతర ప్రతి శనివారీ శనివార మెట్ల ధ్యానములో ఏమెట్ల ధ్యాన అద్భుతవ కార్యం నడితా ఇతర శా ఎంత మంది వచ్చారు స్వస్థత శాలి ఎస్ జనరు బంది అందరి తలల పైకి

సేపు మొత్తం గంటల సాక్ష్యాల కార్యక్రమాలు జరుగుతుంది సాక్షి కార్యక్రమవే నే అలాగే ప్రతి శనివారము కూడా అదే రీతి ప్రతి శనివారము కూడా చంటి బెడ్డెలకు చిక్క మక్మకరణ కార్యక్రమం జరుగుతుంది హోమకరణ నడిసే మంది తయారు సెంటీమెంట్ అని ఆ చి మక్ కయ్య ఎత్తుకుంటురణ కొరకు నిలబడతారు నమకరణ మాడదా ఆ కార్యక్రమ దా నికొల్తారు కూడా డాక్టర్స్ వైద్యరు పిల్లల పుట్టగా మక్లు ఆగోద ఎంధిగా స్వస్థత శాలి బంద దేవుడిచ్చిన పిల్లలు దేవరు కొట్ట సంతా యేసు మహారాజుకు జై సాధారణంగా సాధారణ వారి స్వస్థత శాలంటే స్వస్థత శాలే అందర అది అనారోగ్యవంతులకు అల్లి రోగి ఉన్న వారికి అల్లి కష్టవరికి అనుకుంటూ ఉంటారు ప్రియర అందుకొత ఇతర ప్రియరే అయితే సంబంధించినటువంటి శాఖ సంబంధ పట్ట యాభై మంది ఐవత్సర జనరు విద్యార్థులు బరీ విద్యార్థి మాత్ర చాలకు రావడం జరుగుతుంది శాలే దేవరు కృపె తోరిస్తులవు దినాల్లోనూ రజే దిన సభల సమయాల్లోనూ సభ సమయంలో పండుగల సమయాల్లోనూ ರಚೆ ದಿನಗಳಲ್ಲಿಯೂ ವರೆಕ್ ఎల్ కూడా శాలకు వచ్చి శాల్ దేవుని వాక్యాన్ని విని దేవర వాక్యవ కళిక ఏడు మెట్ల ధ్యానములో ధ్యానదల్లి దేవుని శక్తిని పొంది దేవర వారి వారిచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే కొట్ట సాక్షి దేవుని ఎలా నిలిచి ఉండాలో నావు హేగ నింతుకం బో పాపాన్ని ఎలా గెలవాలో పాపవన్న హేగ జయించబేకో దేవుని శక్తిని ఎలా పొందాలో దేవర ಹೇಗೆ ఒందికొక్క నేర్చుకుంటున్నామని కొరకెలా ఉపయోగపడాలు దేవరిగో ఉపయోగ నేర్చుకుంటున్నా కుమారులు కుమార్తెలు యవనస్థరుగా హుడుగురు వారిచ్చేటటువంటి సాక్ష్యము ఇవు అలాగే శాలలో మత్తు ఈ శాలి దేవుడు నేర్పించేది దేవుడు కలసీ దైవ సన్నిధి దైవ సన్నిధి ప్రతి రోజు ప్రతి ఒక గంట ఒక్క గంట సన్నిధి దైవ

కనిపెట్టేది ఎదురు నోడే దైవ సన్నిధి శాఖకు వచ్చి కుమారులు కుమార్ మళ్ళు వారిచ్చే సాక్ష్యం ఏంటంటే సాక్షి ఏనందే ప్రతి రోజు ప్రతి నావు తప్పదే ఒక గంట ఒక్క గంట సన్నిధి దైవ సన్నిధిపడ సాక్షి మహారాజ్

ಕೂಡ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿದ್ದು ದೇವನ ಚೂಚಿ ದೇವರ ಕಡೆಗೆ ನೋಡುತ್ತಾ ಅದ್ಭುತ ಕಾರ್ಯ ಅದ್ಭುತವಾದ ಕಾರ್ಯಗಳನ್ನು ದೇವರು ಜರುಗಿ ದೇವರು ನಡೆಸಿಕೊಡುತ್ತಾ ಇರ್ತಾರೆ ಅಲಗೆ ಹಾಗೆಯೇ ಎಕ್ಕಿ ವೆಳ್ಳಿನ ಎಲ್ಲಿಗೆ ಹೋದ್ರೂ ಕೂಡ ಕಾನುಕ ಸಮರ್ಪಣೆ ಮತ್ತು ಕಾಣಿಕೆಗಳನ್ನು ನಾವು ಬೇಡೋದಿಲ್ಲ ಪ್ರಿಯರೇ ದೇವನೀಕ ವಾಕ್ಯ ಪ್ರಕಟಿಸಿ ದೇವರ ಒಂದು ವಾಕ್ಯವನ್ನು ಪ್ರಕಟಿಸಿ ఆశీర్వాద భోజన ఏర్పాట్లు ఆశీర్వాద ఊటవతా దేవుడు జరిగింప చేయడము మన శాల పర దేవారు మాసాయిదంతా దేవుడు జరిగించే కార్యక్రమం ఎలా కూడా దేవుడు నడిసిక వాక్య సమయములోను వాక్యద సమయదల్లి ధ్యాన సమయములోను ధ్యాన సమయదల్లి దేవుడైన అయిన చేయడము దేవుడు మా కార్య ఆశీర్వాద భోజనము ద్వారా ఆశీర్వాద భోజన ది దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించడం దేవుడు దేవరు అద్భుతవ్యూ నడి దేవునిక కార్యం ఇదెల్లవు కూడా ప్రియరే బైబిల్ మిషన్ గుత్తి స్వస్థత శాలకు బైబిల్ మిషన్ గిస్థత ఇంకా చాలా ప్రత్యేకతలు అనేక ప్రత్యేక విషయాలు దేవుడు దయ చేసారు దేవుడు దయపాలే దేవునికి సంపూర్ణ మహిమ కలుగునుగాక దేవరికి సంపూర్ణ వాళ్ళు మహిమే ఉంటాగలి దేవుడు మనను ఆశీర్వదించును గాక దేవుడు ఆశీర్వదించను ఆశీర్వదించాలి ప్రియరే అందరికీ మరణాత ఎల్గొ మరణాత